హలో ఫ్రెండ్స్, ఈరోజు చెప్పబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే ఆర్టిఫిషియల్ చెట్లు. మనం మన అవసరాల కోసం ఇల్లు కట్టుకోవడానికి అండ్ గవర్నమెంట్ కూడా పర్మిషన్లు ఇస్తూ ఉంటుంది రోడ్లు కట్టుకోవడానికి అండ్ ఇండస్ట్రీలు కట్టుకోవడానికి అండ్ గవర్నమెంట్ బిల్డింగ్లు కట్టుకోవడానికి. సో ఇట్లా అటవీ భూమి అంతా తగ్గిపోయింది. దీనివల్ల పర్యావరణం సమతుల్యత దెబ్బతింటుంది, గాలిలో కార్బన్ డైఆక్సైడ్ శాతం పెరుగుతుంది. అయితే మనం న్యాచురల్ చెట్లు చేసే పనిని ఆర్టిఫిషియల్ చెట్లు చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక క్వశ్చన్ మార్క్. కానీ ఆర్టిఫిషియల్ చెట్లు కూడా తయారు చేశారు మన కొన్ని కంట్రీస్లో. మెక్సికోలో ఒక ఒక చెట్టు, ఒక ఆర్టిఫిషియల్ చెట్టు తయారు చేశారు. అది పద్నాలుగు అడుగులు ఎత్తుంది అనమాట. దాని అది ఏం చేస్తుందంటే దానిలో మైక్రో ఆల్గే సాయంతో గాలిలోని కార్బన్ డైఆక్సైడ్ని అన్ని మలినాలను పీల్చి అవి తీసేసుకో తీసేసి ప్యూర్ ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది అనమాట. సో ఈ చెట్టు ఒక చెట్టు మూడు వందల అరవై ఎనిమిది చెట్లు ఏం చేస్తాయో ఆ పనిని చేస్తుందంట. ఇది దీని కాస్ట్ ఎంత అంటే యాభై వేల డాలర్లు, మన ఇండియా కరెన్సీకి అయితే నలభై మూడు లక్షలు. అయితే చాలా కాస్ట్లీ కూడుకున్న పని. ఇవి మెక్సికోలో ఒక కొన్ని చోట్ల ఇన్స్టాల్ చేశారు, అది రన్ అవుతుంది. ఈ కార్బన్ డైఆక్సైడ్ని మలినాలను తీసేసి గాలిలో ప్యూర్ ఆక్సిజన్ ఇస్తుంది. అలాగే కొలంబియా యూనివర్సిటీకి చెందిన కార్లస్ లాగ్నర్ అనే అతను కూడా ఒక చెట్టు కనుగొన్నాడు. ఆ చెట్టుకు ఉన్న ఆకులు మామూలు చెట్టు ఆకుల కంటే వెయ్యి రెట్లు ఎక్కువ పనిచేస్తాయంట. అంటే వెయ్యి రెట్లు వెయ్యి స్పీడ్గా గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని మలినాలు పీల్చుకొని ప్యూర్ ఆక్సిజన్ రిలీజ్ చేస్తుందంట. అతను చెప్తుంది ఏంటంటే ఒక కోటి మొక్కలు నాటితే త్రీ పాయింట్ సిక్స్ బిలియన్ టన్నుల కార్బన్ డైఆక్సైడ్ని ఇది తీసేస్తుంది అని చెప్తున్నాడు. అలా ఒక కోటి కాకుండా పది కోట్ల చెట్లు నాటితే ప్రపంచంలో ఉన్న కార్బన్ ఉద్గారాలన్నింటినీ ఇది పీల్చేస్తుంది అండ్ ప్యూర్ గాలిని ఇస్తుంది అని చెప్తున్నాడు. అయితే ఈ చెట్టు ధర ఎంత అంటే ఇరవై వేల డాలర్లు, మన ఇండియా కరెన్సీలో అయితే పదిహేడు పాయింట్ మూడు ఏడు లక్షలు. అయితే ఈ పని బాగానే చేస్తున్నాయి కానీ కానీ కాస్ట్తో కూడుకున్న విషయం, ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. ఈ కాస్ట్ తగ్గి ఈ చెట్లు తక్కువ రేటుగా అవైలబుల్గా ఉండి అన్ని మనకి కాలుష్యం ఎక్కడ ఉందో అక్కడ ఇన్స్టాల్ చేసి ప్యూర్ గాలిని పొందగలిగితే మనం చాలా మేలు జరుగుతుంది మనకి. ఢిల్లీ లాంటి ప్లేస్లలో ఇది చాలా ఉపయోగపడుతుంది. అదే మామూలు చెట్లు అయితే స్పేస్ కావాలి పెంచడానికి, అట్లే టైం కూడా తీసుకుంటే చాలా రోజులు. అది ఆర్టిఫిషియల్ చెట్టు అయితే ఒక బిల్డ్ చేసి దాన్ని ఇన్స్టాల్ చేస్తే సరిపోతుంది. చెట్లన్నీ పని ఏ పని చేస్తాయో అదే పనిని ఆర్టిఫిషియల్ చెట్లు చేస్తున్నాయి, అది చాలా రేట్లు ఎక్కువగా. సో ఈ వీడియో ఇంట్రెస్టింగ్ అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని అందరికి షేర్ చేయండి. Thank you.